ఓం శ్రీమాత నమ అందరికీ నమస్కారం జనవరి ఇరవై తొమ్మిదిన చొం చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది ఇలా పూజ చేస్తే అఖండ రాజయోగం కలుగుతుంది పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని అంటారు ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదిన చొల్లంగి అమావాస్య ఏర్పడింది అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలను పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన డైలీ మంత్ర ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ జనవరి ఇరవై తొమ్మిదిన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ రాజయోగం లభిస్తుంది ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి దానిపైన ఒక ప్రమిదను పెట్టి ఐదు ఒత్తులతో నెయ్యి దీపం వెలిగించండి శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదముతో ఐష్ అష్ట ఐశ్వర్యాలు చేకూర్తాయి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి అంతేగాని తలంటు స్నానం చేయకూడదు చొల్లంగి అమావాస్య రోజున తల స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జాతకములో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది తలపైన నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాన్ని తల స్నానం అని అంటారు తలకి షాంపూ పెట్టుకొని స్నానం చేస్తే దాన్ని తలంటు స్నానం అంటారు కాబట్టి ఈ అమావాస్య రోజున తల స్నానం మాత్రమే చేయాలి వట్టి నీళ్ళతోనే స్నానం చేయాలి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆ ఉప్పు గిన్నెను పెట్టండి అమావాస్య పూర్తి అయిన తర్వాత రోజును ఈ ఉప్పును తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి చుల్లంగి అమావాస్య రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మరి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమ్మకాలికి నల్లదారం కట్టుకోండి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలను పొందవచ్చు అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది అమావాస్య రోజున ఎట్టి పరిస్థితులలోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేగిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది బీరువాను అను లక్ష్మీ రూపంగా పావిస్తారు మా అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి కాబట్టి మీ బీరువాలో ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టండి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షం అవుతుంది కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది జీవితంలో డబ్బు కొరతకు ఏర్పడదు చొల్లంగి అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలను వేసుకోకూడదు చొల్లంగి అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు అల్పాహారం మాత్రమే తీసుకోవాలి అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమన్నా పళ్ళు కానీ టిఫిన్లు కానీ తినండి అంతేకానీ అన్నం మాత్రం తినకండి అమావాస్య రోజున దేవుని పటాలను శుభ్రప శుభ్రం చేయకూడదు ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగా జలము అమృతంగా మారుతుందని నమ్ముతారు కాబట్టి ఈ అమావాస్య రోజున పుణ్య నదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది పుణ్య నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి అమావాస్య రోజున ఎక్కువగా భూమి పైన దుష్టశక్తులు సంచరిస్తాయట కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించండి సకల దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు అమావాస్య మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు అలాగే అమావాస్య రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకుపోకూడదు ఆ అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం జుట్టు కత్తిరించుకోవడం గోళ్లు కత్తిరించడం వంటి పండ్లు అస్సలు చేయరాదు ఇలా చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం ఏర్పడుతుంది ఎవరికైతే పెళ్లి కావట్లేదో అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి తొలగిపోతాయి అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది అలాగే ఈ చొల్లంగి అమావాస్య రోజున బియ్యం పిండిలో కొంచెము పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి ఇలా చేయడం వలన మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వంశ పారంపర్య దోషాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు స్వయం పాకం దానం చేస్తే చాలా మంచిది స్వయం పాకం అంటే ఒక రోజుకు సరిపడా నిత్యావసర సరుకులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి అమావాస్య రోజున స్వయం పాకం దానం చేస్తే మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది స్వస్తి